కేంద్ర త్రికోణ రాజయోగంతో త్వరలోనే వీరికి జాక్ పాట్. గ్రహాల రాకుమారుడైన బుధుడు, నీడ గ్రహమైన రాహువుల కారణంగా కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ఆగస్ట్ నెలలో ఏర్పడుతున్న ఈ రాజయోగం కొన్ని రాసులకు శుభ ఫలితాలను, కొన్ని రాసులకు అశుభ ఫలితాలను ఇస్తుంది. బుధుడు ఆగస్టు ఇరవై రెండవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కర్కాటక రాశిలో తిరోగమనంలో ఉన్న బుధుడితో పాటు రాహువు కూడా కలవడం వల్ల కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. కర్కాటక రాశిలో కేంద్ర త్రికోణ రాజయోగం రాహువు బుధుడికి త్రికోణంలో మొదటి, మూడు, ఆరు, పదకొండవ ఇంట్లో ఉన్నప్పుడు కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. అయితే కేంద్ర త్రికోణ రాజయోగంలో రాహువు కారణంగా వ్యక్తుల జీవితాలలో ఇబ్బందులు వస్తాయి. ఈ రాజయోగం కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ రాజయోగం కారణంగా ముఖ్యంగా మూడు రాసుల వారికి జాక్ పాట్ తగులుతుంది. ఇక ఆ రాసులు ఏమిటో చూద్దాం. కర్కాటక రాశి. కేంద్ర త్రికోణ రాజయోగం వల్ల కర్కాటక రాశి వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి. వీరి జీవితం అనుకున్న విధంగా ఉంటుంది. జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కర్కాటక రాశి వారు ఈ సమయంలో ఎటువంటి ఒత్తిడి లేని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. సింహరాశి. కేంద్రీ త్రికోణ రాజయోగం సింహరాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. బుధుడి అనుగ్రహం కారణంగా సింహరాశి వారు వర్తక వ్యాపారాలలో లాభాలను పొందుతారు. రాహువు ఈ రాశిలో ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల బుధ రాహువుల కలయిక సింహరాశి వారికి మేలు చేస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు తాము అనుకున్న పనులను నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటారు. తులారాశి. కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా తులరాశి వారికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. తులారాశి వారి జీవితంలో చోటు చేసుకున్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో తులారాశి జాతకులు తమ కలలను సాకారం చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.